అనుమానం వచ్చింది, అనుమానంలో అల్ప విశ్వాసం వచ్చింది. కాబట్టి అబ్బాయి మీరు అందుకే ఎలగొట్టలేకపోయారు. అయితే మీకు చెప్తున్నానండి, మీరు ఎంత విశ్వాసం ఉంటే సరిపోతుందో తెలుసా? ఆవగింజంత. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎంత ఉంటే చాలు నాన్న?
ఆవగింజ.
ఆవగింజ పట్టుకోవటానికి కూడా రాదు. ఆ ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏం జరిగింది తెలుసా? నువ్వు అంటే నువ్వైనా నేనైనా మనమైనా కొండను చూసి కొండ అటుపో అంటే ఇక్కడున్న కొండ అంటే అక్కడ పోయిందంట. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, విశ్వాసం ఎంత ఉండాలి?
ఆవగింజ.
కనపడిందా? ఇంత కొండ ఎంత ఉంది? ఇప్పుడు ఎంత విశ్వాసంతో మనం ఉంటే అంత కొండ ఇక్కడ నుండి అక్కడ పొమ్మంటే పోయింది, అక్కడ నుండి ఇక్కడికి రమ్మంటే వచ్చింది. దాని అర్థం ఏంటో తెలుసా? అది అలంకారంగా చెప్పబడిన విషయం. ఆవగిందంటే ఆవగిందంటే ఇంత అంటే దాని ఆవగింజ పరిమాణం ఎంత ఉందో నీ విశ్వాస పరిమాణం అంత ఉంటే చాలు. అంతేగాని ఆవగింజంత విశ్వాసం చేతులు ఆవగింజ పెట్టుకోమని కాదు. అర్థమైందా?